మన శంకర్ కంటి ఆసుపత్రి వైద్య సిబ్బందికి, డాక్టర్స్కు మరియు వారి స్టాఫ్కు, పత్రికా ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నది కాదు, గత 8 సంవత్సరాలుగా చేస్తా ఉన్నాం. దగ్గర దగ్గర ఇప్పటి వరకు 2000 మంది పైచిలకు మనం కంటి ఆపరేషన్లు ఈ రకంగా చేయించడం జరిగింది. ఈ సంవత్సరం అయితే ఇది రెండవ. పోయిన సంవత్సరం ఇదే స్థలంలో ఒకటి పెట్టాం, ఈ రోజు కూడా ఇదే స్థలంలో మళ్ళా తిరిగి ప్రారంభిస్తా ఉన్నాం. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా వెనుకబడ్డ ప్రాంతం, ఆర్థిక పరిపుష్టి లేనటువంటి ప్రాంతం. మనం ఆర్థికంగా పుష్టిగా ఉంటే మనం ఏ ఆటలైనా చేసుకోవచ్చు. కానీ ఇది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి మనం కూడా ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నాం. ఈరోజు మీకు మేనేజర్ గారు చెప్పారు, ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. ఇక్కడ నుంచి గుంటూరు వరకు తీసుకుపోవడం కానీ తీసుకురావడం కానీ అంతా కూడా బాధ్యతగా పెట్టుకొని చేస్తామని చెప్పి వారు ఇప్పుడు మీకు వివరించారు. ఇది వాస్తవం. ఇంతవరకు ఒక చిన్న ఇబ్బంది కూడా జరగలేదు. పోయిన వాళ్ళు చాలా హ్యాపీగా పోయారు. అక్కడ ఉన్నటువంటి పోయిన తర్వాత మమ్మల్ని బాగా చూసుకున్నారా అని చెప్పి చెప్పారు. మళ్ళీ తిరిగి మనల్ని ఎక్కడెక్కామో అక్కడ దించేదానికి కూడా వాళ్ళే సిద్ధపడి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఎంతమంది ఉంటే అంతమందికి మీ సర్కిల్ ఇంకా ఎవరైనా ఉంటే తెలియనటువంటి వారు ఉంటే వాళ్ళకు కూడా తెలియజేసి ఈ కార్యక్రమం విజయవంతమయ్యే విధంగా చేయమని మనసారా వేడుకుంటాను.
నీరజ గారు, డాక్టర్ స్పందన గారు వచ్చి ఉన్నారు. ఇక్కడ కూర్చుని ఉన్నారు. వారు చూసి మీకు శుక్లాలు ఉన్నాయా లేవో నిర్ధారణ చేస్తారు. శుక్లాలు ఉన్నాయంటే ఈ వరండాలో మీకు బీపీ షుగర్ పరీక్ష జరుగుతుంది. తర్వాత మీకు మొదటగా ఒక 40 మందిని ఈరోజు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఎవరైతే ముందుగా చూపించుకుంటారో వాళ్ళు త్వరగా ఇంటికి వెళ్ళి ఒక జత బట్టలు, మాస్కులు, వాటర్ బాటిల్, అలానే ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ జిరాక్స్ తప్పనిసరిగా ఉండాలి, ఫోన్ నంబర్ ఉండాలి. వాడుకోండి. తర్వాత కొంతమంది పొరలు ఉంటాయి, శుక్లాలు కాకుండా నల్లగుడ్డు మీద తెల్లగుడ్డు మీద పొరలు ఉంటాయి. అంటే ఎక్కువ శాతం దుమ్ము ధూళి వాతావరణంలో పనిచేసే వాళ్ళకి, వేడి ప్రదేశాల్లో పనిచేసే వాళ్ళకి ఈ పొరలు అనేవి ఏర్పడతాయి. ఆ పొరలు అనేది ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా తీయడం జరుగుతుంది. అది ఎవరినైతే కాకాని రమ్మంటారో వాళ్ళు తప్పనిసరిగా కాకాని వచ్చి శంకరకంటి హాస్పిటల్ పొరలు తీయాలని నిర్ధారణ చేస్తారు. ఆ ప్రకారం తేదీల ప్రకారం చేర్చుకోవచ్చు. అయితే ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం శుక్లాలు.